Hello friends, welcome back to our channel. మీకు డబ్బు సంపాదించాలని ఉందా? అయితే ఒక శుభవార్త. ఇంట్లో కూర్చుని కూడా ఆదాయం పొందొచ్చు. దీనికోసం పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు. అందుకే మీకు అదిరిపోయే ఆప్షన్ అందుబాటులో తీసుకొచ్చాం. కేవలం ఇంట్లో కూర్చుని ప్యాకింగ్ చేస్తూ నెలకు కొన్ని లక్షల వరకు సంపాదించవచ్చు. కేవలం మహిళలే కాకుండా పురుషులు కూడా ఈ ప్యాకింగ్ పని చేయొచ్చు. ముఖ్యంగా ఇలాంటి పనులు మహిళలకు చాలా అవసరం కూడా. వారు సొంతంగా చేసుకోవచ్చు, లేదా కొంతమంది పని వాళ్లను పెట్టి చేయించవచ్చు. చాలా పెద్ద పెద్ద కంపెనీలు ఈ వెసులుబాటును వారికి అందిస్తున్నాయి. మెటీరియల్ మొత్తం కూడా కంపెనీ కొంతమంది మీడియేటర్ల ద్వారా డైరెక్ట్గా మీ దగ్గరికి పంపుతుంది. వాటిని మీరు ప్యాక్ చేసి తిరిగి కంపెనీకి పంపడమే చేయాల్సిన పని. ఏ కంపెనీ పనిని మీకు అందిస్తున్నాయి, వాటి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. Number 1, soap packing. Detergent సోప్ను ప్యాకింగ్ చేస్తే మీకు ఎంత లేకుండా నెలకు 50,000 వరకు సంపాదించవచ్చు. ఇందులో మినిమం శాలరీ మహిళలకైతే 37,500, అదే పురుషులకైతే 30,000 వరకు సంపాదించే అవకాశం ఉంది. మీరు ఫుల్ టైం కాకుండా పార్ట్ టైం చేసే అవకాశం కూడా ఈ కంపెనీ అందిస్తోంది. పార్ట్ టైం జాబ్ చేస్తే మీకు నెలకు 15,000 వరకు సంపాదించవచ్చు. Number 2, masala powder packing. Masala పౌడర్ను ప్యాక్ చేయాలి. ఈ ప్రైవేట్ కంపెనీలో పనిచేయడం ద్వారా మీకు మెటీరియల్ అందించిన తర్వాత మీ నెలవారీ సంపాదనలో సగం ఇస్తారు. మీరు కంపెనీ యొక్క మెటీరియల్ను ప్యాక్ చేసి వారికి అందించిన తర్వాత మిగిలిన శాలరీ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇలా చేయడం ద్వారా మీరు నెలకు 49,000 వరకు సంపాదన పొందొచ్చు. ప్యాకింగ్. టాటా కంపెనీ యొక్క టీ పౌడర్ను ప్యాక్ చేయండి. ఈ టీ ప్యాకింగ్ చేయడం వల్ల మీరు నెలకు 65,000 వరకు సంపాదించవచ్చు. అంతేకాకుండా ఈ కంపెనీ ఇంకొక బంపర్ ఆఫర్ కూడా ఇచ్చింది. అదే మీకు కొంత శాలరీ అనేది అడ్వాన్స్కి ఇవ్వడం జరుగుతుంది. ఈ మూడిట్లో మీరు ఏ ప్యాకింగ్ పని ఎంచుకున్నా సరే దానికి ముఖ్యంగా మీ ఆధార్ కార్డు అనేది అవసరం. అంతేకాకుండా మీరు మీ బ్యాంక్ అకౌంట్ని లేదంటే మీ ఆధార్ నెంబర్ కానీ ఫోన్ నెంబర్ కానీ కామెంట్ బాక్స్లో పెట్టడం చేయొద్దు. అలా చేయడం వల్ల మీరు మోసపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా పెళ్ళైన ఆడవాళ్ళు, చదువుకుంటున్న అమ్మాయిలకు కూడా ఈ ప్యాకింగ్ పని చాలా ఉపయోగపడుతుంది. కేవలం ఇది ఒక పనిలా కాకుండా మీరు దీన్ని ఒక బిజినెస్గా రన్ చేసుకోవచ్చు. మీరే కొంతమంది మనుషుల్ని స్వయంగా పెట్టుకుని స్మాల్ బిజినెస్గా చేయొచ్చు. ఇది కేవలం ఒక ఐడియా మాత్రమే. ఇలాంటి బోలెడన్ని ఐడియాలు మా దగ్గర చాలానే ఉన్నాయి. ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ మా నుంచి మిస్ అవ్వకుండా ఉండాలి అనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.